అందరికీ నమస్కారం. రాజకీయంగా పైసాకి కూడా పనికిరాని నాని, కనీసం కానికి కూడా పనికిరాని కొడాలి నాని, ఓడిపోయిన తర్వాత పారిపోయిన వాడివి, గుట్కా నవలనదే 4 అడుగులు కూడా వెయ్యలేని వాడివి, ఆ మట్కా మత్తులో ఉంటే గాని నీ నాలిక్కున్న తిమ్మిరి గాని నీకు మాట కూడా సరిగ్గా రాని పరిస్థితి, దుస్థితి నీ బతుకు. నువ్వు పారిపోయి ఇప్పుడు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రాశస్తాన్ని కాపాడండి అంటే గుడివాడ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. కొడాలి నాని ఈ రకంగా మాట్లాడటం హాస్యాస్పదం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ పూజలు చేయండి, లడ్డూకు అపచారం జరిగింది అని చెప్పి మాట్లాడటం అంతకంటే హాస్యాస్పదం. ఈరోజు రాష్ట్ర ప్రజలు why not 175, why not 175 అంటే మీరు అంటే దానికి చక్కటి నిర్వచనం, సమాధానం చెప్పారు. ఎస్, 175 ఫర్ ఎన్డీఏ అనే విధంగా 164 సీట్లు ఇచ్చారు. 11తో మిమ్మల్ని పడుకోమన్నారు. అయినా బుద్ధిరాలా, సిగ్గురాలా, నిస్సిగ్గుగా మానం మర్యాద అన్నీ వదిలేసి ఎవరు చూస్తున్నారులే అన్న విధంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు కొడాలి నాని. ఆ రోజు ఏమన్నావు? నీ అయ్య జాగీర్ అన్నావు గుడివాడ, నీ అబ్బ జాగీర్ అన్నావు గుడివాడ, గుడివాడ గాడ్ ఫాదర్ నువ్వే అన్నావు కొడాలి నాని. ఈరోజు గుడివాడ రైల్వే గేటు కూడా పట్టుకోనీయకుండా ప్రజలు బుద్ధి చెబితే పారిపోయావు. కౌంటింగ్ మధ్యలోనే రెండో రౌండ్లోనే లెగిసి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు వచ్చి లడ్డు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నావు. ఒకటే నీకు తెలియజేస్తున్నా, ఈరోజు దేవుణ్ణి కూడా వదలట్లేదు మీరు రాజకీయంలో భాగంగా. ఇంతకంటే దారుణం ఉందా? ఆ దేవుడే కన్నెర్ర చేస్తే మీకు ఓటమి దక్కింది. మళ్ళీ మాట్లాడుతున్నావంటే రాబోయే రోజుల్లో మీ ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది, గుర్తు తెచ్చుకోండి కొడాలి నాని. అదేవిధంగా వైసీపీ నాయకులు ఎంత అపచారం చేశారు, హైందవత్వానికి అగౌరవపరిచారు మీరు. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైందవ మనస్తత్వానికి, వాళ్ళ ఆలోచన విధానానికి వ్యతిరేకమైన పనులు చేశారు మీరు, అపచారం చేశారు. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళందరూ కూడా ఇచ్చిన పిలుపు ఏంటంటే హైందవత్వాన్ని కాపాడదాం, లడ్డూకి ఆ ప్రసాదానికి ఉన్న ప్రాశస్తాన్ని కాపాడదాం అనే విధంగా ఈరోజు గుడిమెట్లు శుభ్రం చేయటం కానీ, ఏదే విధంగా శాంతి హోమాలు చేసే విధంగా కానీ, పశ్చాత్తాప దీక్ష ఉప ముఖ్యమంత్రి గారు చేసే విధానంలో కానీ ప్రజలందరినీ కూడా పాలు పంచుకోండి, హైందవత్వాన్ని కాపాడదాం, ఆంధ్రప్రదేశ్ సంస్కృతిని నిలబెట్టుకుందాం అని చెప్పి పిలుపునిస్తుంటే తగుదనమ్మా అని మీరు కూడా తప్పు చేసిన వాళ్ళు దొంగే దొంగ అన్న విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఇంతకంటే పైశాచిక పరాకాష్ట ఇంకొకటి లేదు. ప్రజలంతా గమనించారు, బుద్ధి చెప్పారు, సిగ్గొచ్చే విధంగా సమాధానం చెప్పినా ఏమీ లేదు, ఏం కాలేదని మాట్లాడుతున్నావు కొడాలి నాని. రాబోయే రోజుల్లో ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకో. ఈరోజు సిబిఐ కేసులు ఉండి సిబిఐ కోర్టుకే అడుగు పెట్టకుండా, సిబిఐ కోర్టు పిలుస్తున్నా శుక్రవారం పూట వెళ్లకుండా ఉన్న జగన్ రెడ్డి ఆయన సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాడు తిరుపతి ప్రాశస్త్యం గురించి అంటే ఆలోచన చేయండి. ఇదే వైవి సుబ్బారెడ్డి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అన్నాడు, దానికి సమాధానం చెప్పండి. సిట్ బ్రహ్మాండంగా పోలీస్ అధికారులు పెట్టి సిట్ ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా రిపోర్ట్స్ అన్నీ తేలాయి. సెంట్రల్ కమిషన్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. రాబోయే రోజుల్లో మీ తప్పులన్నీ కూడా బయటికి తీయబోతున్నాం. తిరుపతి ప్రాశస్తాన్ని కాపాడుకుంటాం. అదేవిధంగా నేను ఈ మీడియా ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని వేడుకుంటున్నా, రాష్ట్రానికి అరిష్టం జరిగింది. ఈ వైకాపా మూకలు చేసిన చిల్లర పనుల వల్ల రాష్ట్రానికి అరిష్టం జరిగింది. క్షమించండి, క్షమాభిక్ష చేస్తున్నాం, శాంతి హోమాలు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ప్రార్థనలు పూజలు చేయండి, గుళ్ళకి వెళ్ళండి, గుడి మెట్లు మైలపడ్డ మెట్లు అన్నీ కూడా శుభ్రం చేయండి. ఈ జగన్మోహన్ రెడ్డి అంత పాపి ఇంకొకడు లేడు. వెంకటేశ్వర స్వామిని ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నాం, రాష్ట్రాన్ని కాపాడండి. హైందవత్వాన్ని గౌరవించే విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకొస్తున్నారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu గారు 74 సంవత్సరాల వయసులో 13 రోజులు బస్సులోనే ఉండి ప్రతిరోజు 5-6 గంటలు నీళ్ళలోకి వెళ్ళి మొన్న వరద బాధితుల్ని ఆయనే డైరెక్ట్గా వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకు ఒక భరోసా నమ్మకాన్ని ఇచ్చి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండి చెప్పిన విధానానికే జగన్కి భయం పుట్టుకుంది, గుబులు పుట్టుకుంది, బయటకు వచ్చి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడు. ఎప్పుడూ లేదు కనివిని ఎరగని రీతిలో వరద సహాయం అందింది. ఇంట్లోకి నీళ్ళు వస్తే ఆ బాధితులకి 10,000 రూపాయల సహాయం దేశంలో రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు చేయలా. అది ఎన్డీఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ Chandrababu గారే తీసుకున్న నిర్ణయం, అద్భుతమైన నిర్ణయం. అదేవిధంగా వరి పంటకి 10,000 రూపాయల సహాయం, కమర్షియల్ పంటకు కూడా అంతకంటే ఎక్కువ సహాయం అందించి నిన్న అకౌంట్లో పడుతుంటే నాకు వస్తున్న ఫోన్ కాల్ మెసేజ్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలు రాష్ట్రం సుభిక్షంగా ఉంది, సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా అద్భుతమైన పాలన అందిస్తున్న Chandrababu గారు 10 కాలాల చల్లగా ఉండాలని, ఎన్డీఏ పాలన కావాలని కోరుకుంటున్న తరుణంలో జగన్ ఉనికికే ప్రమాదం అని ఈ రకంగా రాజకీయం చేయటం పిచ్చికి పరాకాష్ట. రాబోయే రోజుల్లో ప్రజలే నీకు సమాధానం చెప్తారని తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మంచి ప్రభుత్వం ఎన్నుకున్నందుకు వాళ్ళు గర్వపడుతూ వాళ్ళే ఎంతోమంది ముందుకొచ్చి నిన్న మొన్నట్లో నేను రకరకాల ప్లేసెస్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వారే ముందుకొచ్చి ఎంత సంతోషంగా ఉన్నాము, ఎందుకు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితిలో మనకి Chandrababu గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడమే కాకుండా ఇంతకుముందు జరిగిన దారుణాలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ ప్రభుత్వం హయాంలో బయటికి తీస్తూ ఉన్నారు. గత 5 ఏళ్ళలో జరిగిన దారుణాలన్నీ అందుట్లో ఒకదాని తర్వాత ఒకటి చూస్తుంటే విస్తుపోయే నిజాలు తట్టుకోలేనట్టుగా ఉన్నాయి. అవి చూస్తుంటే ప్రధానంగా అన్నిటిలోకి ప్రధానంగా హిందువులు మా ఆరాధ్య దైవం, ఇప్పుడు మోస్ట్ పాపులర్ గాడ్ ఎవరన్నా ఉన్నారు అంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు. ఈ అలాంటి అత్యంత పవిత్రమైన ఆలయంలో ఆయనకి డబ్బులు కొదవలేదు, కొన్ని వేల కోట్లు ఉన్నాయి. రోజువారి భక్తులకి అంతే లేదు. ఇక్కడ మన ఇండియాలోనే కాకుండా, మన ఆంధ్రాలోనే కాకుండా ఇండియా వైడ్గాను అలాగే ప్రపంచవ్యాప్తంగాను అత్యంత ధనికమైన దేవాలయం అది. అలాంటి దేవాలయంలో వీళ్ళేదో ఆదా చేద్దామన్నట్టుగా కల్తీ నెయ్యిని తీసుకుని రావటం అనేది ఎంత దుర్మార్గమైన విషయం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది భావాలకి విరుద్ధంగా వాళ్ళు బాధపడేట్టుగా ఇంత దుర్మార్గంగా వ్యవహరించి ఈ ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఎంత దారుణాలు చేసిందనేది ఒకసారి ఆలోచించండి. ఇది బయటకు వచ్చేసరికి సడన్గా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో అర్థం కాల. ఇప్పుడు దాకా ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. వరదలు వచ్చినాయి, వరదల్లో నానా రకాల తంటాలు పడుతూ ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీకి కంచుకోట అన్నట్టుగా ఇంతకుముందు పొద్దాక మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాంటి నందివాడ మండలం మొత్తం మునిగిపోతే ఒక్క మనిషి కనపడలా, ఒక్కళ్ళు రాలా దగ్గరికి. ఇలాంటి పనికి వాళ్ళు వచ్చి ఇప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి పాపులారిటీని చూసి ఓర్చుకోలేక chandrababu naidu గారు ఇలాంటి విష ప్రచారాలు చేస్తున్నారంటే అసలు ఎవరన్నా బుద్ధుండా మాట్లాడటానికి? పాపులారిటీలో chandrababu naidu గారు స్కై రాకెట్లో ఉన్నారు. ఆయన highest degree of the popularity because of his work. ఆయన పడిన కష్టాన్ని చూసి, ఆయన చేసుకొస్తున్న చర్యలను బట్టి ఆయనకి ఎక్కడో ఉంది.
అధపాతాళంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏది పాపులారిటీ విషయంలో అధపాతాళంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఈయన మీద ఇంకా బురద చల్లటానికంటే ఎందుకంటే బురద చల్లాల్సిన పని, మీకే దిక్కు లేదు, ఇంకా అయిపోయి ఉన్నారు. 11 సీట్లు మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మాట్లాడిన పనికి మాలిన గడ్డం వేసుకున్న వ్యక్తి అయితే కనుక అతనికి ప్రజలు భయంకరంగా చీకొట్టారు. 53,000 మెజారిటీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఇతన్ని చీకొడతాం అనే దానికంటే ఇప్పుడు అతను చేసిన అంతకుముందు చేసిన పనికి మాలిన వ్యాఖ్యలన్నిటికీ ఆన్సర్ ఇచ్చేట్టుగా అతను 4 సార్లు గెలిచిన మెజారిటీ అంతా కలుపుకున్నా కూడా లేనట్టుగా అంత దారుణంగా ధిక్కరించి చీకొట్టిన వ్యక్తి ఇతను వచ్చి ఇప్పుడు విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. విశ్వసనీయత అంటే పైగా దేవుడు అంట 40 సార్లు ఎక్కడికో తిరుపతి వెళ్ళాను, ఏదో నడుచుకుంటూ వెళ్ళాను, గుండు కొట్టించాను 2 సార్లు, రకరకాలుగా సోది మాటలన్నీ చెప్తా అంటాడు. తిరుపతి వెళ్ళినంత మాత్రాన నీకు కాశీదారాలు కట్టుకున్నంత మాత్రాన నీకు విశ్వాసనీయత వచ్చేది. నువ్వేం మాట్లాడావో ఒకసారి గుర్తుపెట్టుకో. ఇంతకుముందు ఆంజనేయుల స్వామి విగ్రహం చెయ్యి విరక్కొడితే బొమ్మే కదా అన్నావు, బొమ్మే కదా ఆంజనేయుల స్వామి విగ్రహం కొడితే ఆంజనేయులకి ఏమైనా పోద్దా? ఎంత ఎంత అంటే అలసత్వంతో మాట్లాడావు, ఎంత దారుణంగా మాట్లాడావు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకున్నారు అది. అందుకే నేను ఎంత చీకొట్టారు. ఒక వెండి పోతే ఎంత వద్దు ఖర్చు, వెండి విగ్రహాలు వెండి సొత్తు పోతే మన దుర్గమవి అవి ఎంత పెద్ద ఎంత ఖర్చు అవుద్ది. ఒక రథం తగలబడిపోతే రథమే కదా తగలబడింది. ఇలాంటి మాటలు మాట్లాడి నువ్వు హిందూని, నేను హిందూయిజాన్ని కథాకమామిషి, నేను 40 సార్లు వెళ్ళాను అన్నంత మాత్రం సరిపోదు. ఇవన్నీ ప్రజలందరికీ గుర్తున్నాయి. నువ్వు అసలు నిజంగా ఒక భక్తిపరుడు అయితే ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారు? విగ్రహాన్ని పట్టుకుని బొమ్మే కదా అంటారా? ఆంజనేయులు గారి విగ్రహాన్ని, ఆంజనేయుల స్వామి విగ్రహాన్ని బొమ్మే కదా అని ఎవరన్నా ఒక్కళ్ళు అనగలుగుతారా? భక్తులు ఎవరైనా కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలాంటి పనికి మాలిన మాటలు మాని ఆల్రెడీ నిన్ను చీకొట్టారు. మీ జగన్మోహన్ రెడ్డి ఇంకా దారుణంగా చీకొట్టారు. ఇద్దరికే విశ్వసనీయత లేదు. అది మీకొక్కడికే కాదు, జగన్మోహన్ రెడ్డికి విశ్వసనీయత లేదు. ప్రజలు చక్కగా తీర్పు చెప్పారు అది దాని గురించి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వల, అది గుర్తుపెట్టుకో. ఈ రకంగా నువ్వు మీరు వచ్చిన తర్వాత నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడే నీకు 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 ఉన్న కొద్దిపాటి ఏదన్నా జనాల్లో ఉండే కొంచెం ఏమన్నా మిగిలి ఉంటే అది కూడా పోతుంది. ఆల్రెడీ అందరికీ తెలుసు, నీ ఒక్కడ మాటల వల్ల వైసీపీ 2% ఓట్లైనా పోగొట్టుకుంది. మళ్ళీ వచ్చావు, మళ్ళీ ఈ టైంకి నువ్వేదో కాపాడుతున్నావు అనుకుంటావు జగన్మోహన్ రెడ్డిని. లేదు ఆయన దగ్గర ఏమన్నా తీసుకుంటానికి వస్తాను, మరి మీకు ఏమన్నా ముడుపులు ఏమన్నా చెప్పు ముడతాయేమో అవి పట్టుకుంటాం, వెళ్ళి కలుస్తావు, అవి పట్టుకుంటావు, వచ్చేసి కూర్చున్న పక్కన కూర్చుని ఏదో సోది మాటలు పట్టిపోతూ ఉంటావు. ఇక నుంచి ఇప్పటికైనా చెప్తున్నాను, నువ్వు పిచ్చ మాటలు మానేయి. నీకు గుడివాడ వచ్చే ధైర్యం లేదు, గుడివాడలో అడుగుపెట్టే ధైర్యం కూడా లేదు నీకు. నువ్వు ఈసారి గుడివాడ వస్తే ప్రజలు ఎంతలా చీకొడతారో నువ్వే చూద్దు. కానీ నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెబుతూ ఉంటావు కదా, నేనే కింగు, నేనే కథ కమామిష్ అని. దమ్ము నీకు గుడివాడలోకి అడుగుపెట్టి వాళ్ళని ఒకసారి పలకరించి చూడు, ఎంత ఎంత అసహించుకుంటారు అనేది నీకు స్పష్టంగా కనపడుతుంది. ఏ మాత్రమైనా కానీ మనిషి అయితే మళ్ళీ కనపడకుండా మా వెళ్ళిపో. నువ్వు అట్లీస్ట్ జనాల దృష్టిలో నువ్వు గుర్తొస్తే చాలు, ప్రజలకు వచ్చే ఒకే ఒకటి ఆవేశం, ఒక్క భావం వస్తుంది నువ్వు కనపడగానే. వాళ్ళు చూస్తే ఆవేశం, వాళ్ళు కనుక నీ మొహం చూస్తేనే ఆవేశపడుతున్నారు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. ఇంకొకసారి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరికిన ప్రసక్తి లేదు. నీ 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 సంగతి ఏంటనేది మేము లీగల్గానే మేము చూపిస్తాం. నువ్వెన్ని అరాచకాలు చేసావు కూడా అన్నీ బయటకు వస్తా ఉన్నాయి. అతి త్వరలోనే రెడీగా ఉండు. ప్రతిదీ ఒకటి కే కన్వెన్షన్లో చేసిన అరాచకాలే కాదు, జనాలందరి దగ్గర ఎన్ని భూములు కొట్టేశావో ప్రతిదీ బయటకు వస్తూ ఉంది. నువ్వు రెడీగా ఉండు. నీ జీవితంలో మళ్ళీ ప్రజలకి ఎప్పుడు కనపడకుండా ఉంటే నీకు మంచిది, జనాలు కూడా ప్రశాంతంగా ఉంటారు, గుర్తుపెట్టుకో. Thank you.